మొట్టమొదట ఈ సినిమాని ప్రజల్లోకి చాలా బాగుంటుంది అని చెప్పి తీసుకెళ్లిన ఈ మీడియా వారికి ఎందుకంటే వాళ్ళకు ముందు రోజు షో వేసినప్పుడు చాలా బాధ్యతగా వాటికి ఓ మంచి రేటింగ్స్ ఇచ్చి గొప్ప సినిమాని మీరు రాసినందుకు ప్రజల ముందుకు తీసుకెళ్లినందుకు మొదటగా మీకు కృతజ్ఞత ఆ తర్వాత మేము పిలవగానే గీతార్స్ నుంచి ఏ సహాయం అడిగినా ఏ ఇన్విటేషన్ పంపించినా ఆయన విజయ్ దేవరకొండ రెడీగా వచ్చి మాకు ఇలాడిచినందుకు వీఆర్ రియల్లీ గ్రేట్ఫుల్ టు హిమ్ థ్యాంక్ యూ విజయ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ సినిమాకి దీక్షిత్ యూ షుడ్ ఎక్స్క్యూజ్ మీ ఫర్ దిస్ హీరో మన డైరెక్టరు ఈ సినిమాకి నిజమైన హీరో ఎవరు అంటే మన డైరెక్టరు ఎందుకంటే ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈయన దగ్గర ఈ కథ వెబ్ సిరీస్ కోసం అని దీన్ని కూర్చించొద్దు దీని సినిమాగా తీద్దాము తీయి ఒక రోజున ఆ తర్వాత ఎప్పుడు కనపడినా మేము హలో హలో అని అనుకుని ఆ కథ ఏం చేసావు ఆ కథ చాలా బాగుంది ఆ కథ ఏం చేసావు అది అప్పట్లో ఊహించలేదు తిరిగి తిరిగి వచ్చి గీతాడ్స్లో ఈ సినిమా చేస్తాం అనేది థ్యాంక్ యూ రాహుల్ ఫర్ గివింగ్ వన్ ఎక్సలెంట్ ఫిలిం ఫరస్ ఇన్ గీతార్ట్స్ అండ్ ఐ హ్యాడ్ టు టెల్ వన్ మోర్ థింగ్ హియర్ ఇందులో చాలా ఆశ్చర్యకరమైనది ఏంటంటే నేను చూడలేనిది ఆయన చూడగలిగింది ఇది ఆడవాళ్ళతోటి మగవాళ్ళు కూడా చాలా అభిన ఆనందపడే సినిమా అన్నారు ఇక పిచ్చా మగాళ్ళు ఎందుకు వాళ్ళని మగాళ్ళని క్రిటిసైజ్ చేస్తున్నట్టుగా ఆడవాళ్ళని ఎలివేట్ చేస్తున్నాం ఇక్కడ ఈ సినిమాలో ఎలా ఉండకూడదో మగవాడు చెప్తున్నాం కదా నువ్వు ఎందుకు ఎట్లా అంటున్నావంటే వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తారని నాకు ఆ రోజు అందలేదు చెప్పినందుకు అతను ఆర్గ్యూ చేశాను అది ఎట్లా మేము రెస్ట్ చూసిన తర్వాత ఆర్గ్యూ చేశాను అది ఎట్లా అనుకుంటామని కానీ దాన్ని అతను చూడగలిగాడు అందువల్లే అతను అతను మంచి డైరెక్టర్ అయ్యాడు ఇంకొకటి ఏంటంటే ఇటువంటి కరిగిపోయే అటువంటి మెత్తటి హృదయం ఉన్నవాడే ఇటువంటి సినిమా తీయగలడు ఇతని హృదయం నాకు తెలుసు అందుకని అంత మంచి వాళ్ళే ఇటువంటి మంచి సినిమా తీయగలరు థ్యాంక్ యూ రాహుల్ డియర్ రష్మిక ఇప్పుడు గీతా గోవిందంలో కన్నడ సినిమాలో నిన్ను చూసి ఈ అమ్మాయి గీతా గోవిందంలో ఈ క్యారెక్టర్కి చాలా బాగుంటుందని ఆ గీతా గోవిందంలో పరిచయం చేసిన ఈ అమ్మాయి ఇప్పటి వరకు మాతో ఉండి మా గీతకి వన్నది తెచ్చి అదే కాకుండా ఈ సినిమాలో ఎగ్జాజరేషన్ కాదు ఉన్న అవార్డ్స్ అన్నీ అన్ని అవార్డ్స్లోనూ బెస్ట్ యాక్టర్ ఫీమేల్ ఈమెకే రావాలి అని అనుకుంటున్నాను వస్తుందని నమ్ముతున్నాను సో ఆమె చేసిన దానికి ఇంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేను దీక్షిత్ వన్ ఆఫ్ ది బెస్ట్ యంగ్ హీరోస్ ఆఫ్ దిస్ టైమ్స్ ఇంకా ఏదో రెండు సినిమాల్లోనే కనపడ్డాడు కానీ అతని పొటెన్షియల్ మాకు తెలుసు ఎంత పొటెన్షియల్ యాక్టర్ అంటే అటువంటి యాక్టర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు కుర్రాళ్ళలో అంత ఇంటెన్సిటీ చూపించగలిగిన వాళ్ళు ఆల్ ది బెస్ట్ డియర్ ఆల్ ది బెస్ట్ యూ సో అతనికి ఇంకో సినిమాకి అడ్వాన్స్ కూడా ఇచ్చి ఉన్నాను నేను అతను రష్ చూసిన తర్వాత శ్యామ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ యువర్ మ్యూజిక్ అండ్ మిస్టర్ విహారి థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ యువర్ దిస్ థింగ్ ఫర్ లిరిక్స్ అండ్ ఎవ్రీ వన్ చాలా టైం అయిపోయింది అందువల్ల పేరు పేరున ఎస్కే నువ్వు చెప్తే నువ్వు వస్తుంది పేరు పేరున అందరికీ చెప్పలేకపోతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్